ఆరాధన యొక్క ఆజ్ఞ ఆరాధన యొక్క ఆజ్ఞలో ఆ కేవలము నన్ను మాత్రమే ఆరాధించాలి ద్వితీయోపదేశ కాణం ఆరో అధ్యాయం నాలుగు నుంచి మీరు చూస్తే నీ దేవుడైన శమ ఇస్రాయేల్ యాహ్వే ఎలహిను యాహ్వే ఇహాద్ ఒకడే అద్వితీయుడైన దేవుడు ఆయనను పూర్ణ ఆత్మతోనూ పూర్ణ మనస్సుతోనూ పూర్ణ శక్తితోనూ ఆయన ఆరాధించాలి ప్రభు అయిన యేస్సు అంటాడు తండ్రికి ఏ విధంగా నువ్వు ఘనత నదిస్తున్నావో అదే ఘనత అదే ఆరాధన అదే ప్రేమ అదే కమిట్మెంట్ అలీజెన్స్ టు మీ అని అడుగుతాడు దిస్ ఈస్ ఇన్ నా టు అండర్స్టాండ్ దట్ ఈ క్లెయిమ్డ్ డివినిటీ ఇన్ హిస్ బాడీ పాత నిబంధన గ్రంథం అంతా కూడా చక్కగా చదవగలిగితే ఇట్స్ ఆల్ అబౌట్ దిస్ కింగ్ ఈ రాజు నీ రాజు ఈ రాజును ఆయన చాటుకున్నటువంటి లక్షణాలలో మనకు మనం గమనించుకోవచ్చు బైబిల్ ఎవరికి దేవత్వమును ఆపాదించదు కేవలము ఈ ముగ్గురు వ్యక్తులకు మాత్రమే ఒకరు ప్రభు అయిన యస్సు క్రీస్తు రెండు తండ్రి అయిన దేవుడు మూడు పరిశుద్ధాత్ముడైన దేవుడు ఈ ముగ్గురికి మాత్రమే దేవత్వమును ఆపాదిస్తుంది అదే మత వార్త మూడు పదహారు పదిహేడులోను అలాగే పరిశుద్ధాత్మను గురించినటువంటి ఈ ముగ్గురుని గురించినటువంటి ఉటంకం ఉన్నటువంటి లేకపోతే ఈ ముగ్గురుని ఉటంకించిన ఒకే వచనాలు మీ స్క్రీన్స్ మీద కనిపిస్తున్నాయి ఏసు బాప్తిసుము పొందిన వెంటనే నీళ్ళలో నుండి ఒడ్డుకు వచ్చెను ఇదిగో ఆకాశము తెరవబడను కుమారుడు వస్తున్నాడు ఆకాశము తెరవబడి దేవుని ఆత్మ పావురము వలె దిగి రావటం ఆ తరువాత పైనున్నటువంటి లేకపోతే తండ్రి అయిన దేవుడు ఈయన నా ప్రియ కుమారుడు ఈయన ఎందు నేను బహుగా అయితే ఈయన మాట వినండి ఈయన ఎందు నేను బహుగా ఆనందిస్తున్నాను అని చెప్పినటువంటి మాట ఒకే చోట ముగ్గురు వేరు వేరు వ్యక్తులు కనిపిస్తారు ఒక్క దేవుడు వేరు వేరు వ్యక్తులలో మనకు తన ప్రత్యక్షతను పురాతన కాలము మొదలుకొని శాశ్వత కాలము చూపిస్తున్నటువంటి వచనాలు ఎవరైనా సరే ఒకరు హెబ్రిలకు రాసిన పత్రిక మొదటి అధ్యాయం తీస్తే స్క్రీన్స్ మీద ఒకవేళ వేయగలిగితే వేయండి హెబ్రిలకు రాసిన పత్రిక మొదటి అధ్యాయం ఆరు నుంచి గనక మనం చదవగలిగితే కెన్ సంబడీ షో ఇట్ ఆన్ ద స్క్రీన్ ప్లీజ్ ఎవరైనా చదవగలిగితే చదవండి మరియు ఆయన భూలోకమునకు ఆది సంభూతుని ఆది సంభూతుని మరలా రప్పించినప్పుడు దేవుని దూతలందరూ దేవుని ఆయన నమస్కారం చేయవలనని చెప్పుచున్నాడు తన దూతలను వాయువులుగాను Ne తన సేవకులను అని తన దూతలను ఆ రోజు కనిపించినటువంటి దూత దూత దేవుని దేవుడు కాదు ఆయన దైవ సమాను కాదు అని ఒకవేళ మీరు అనుకుంటే దేవుని వాక్యం స్పష్టంగా చెప్తోంది ఏమని చెప్తోంది అగ్నిజ్వాలలు మరియు సేవకులుగా పిలిచినటువంటి వారు వాయువులుగా చేసుకున్నాడు అగ్నిజ్వాలనే దిగి వచ్చాయి అందుకే ఆ పొద కలిపోలేదు ఎందుకంటే దిగి వచ్చింది దేవదూతల సమూహం ఎందుకంటే దిగి వచ్చింది రాజులకు అధిపతి సైన్యములైనటువంటి ఆ దేవదూత దేవదూతలు కానీ వారి మధ్యలో ఉన్నటువంటి యహో దూత ఆయనను గురించి ఏం చెప్తున్నాడు దేవదూతలు నమస్కారం చేయండి అని చెప్తున్నాడు చదవండి కానీ కుమారుడి గురించి అయితే ఎవరు మాట్లాడుతున్నారు ప్రభు తండ్రి మాట్లాడుతున్నాడు దేవుడు మాట్లాడుతున్నాడు దేవుడు మాట్లాడుతూ ఈ మాట ఎక్కడి నుంచి తీసుకొచ్చారు దేవా నీ సింహాసనము తరతరములు ఉంటుంది దేవా నీ నీ సింహాసనము నిరంతరము నిలిచినది నీ రాజదండము న్యాయార్థమైనది అని ఎవరి గురించి మాట్లాడుతున్నారు ఇక్కడ ఎవరు మాట్లాడుతున్నారు కీర్తనల గ్రంథంలో నుంచి తీసుకొచ్చినటువంటి మాట ఇది కీర్తనల గ్రంథంలో రాబోయే మెస్సియా గురించి చేసినటువంటి ఈ ప్రవచనాన్ని హెబ్రీ గ్రంథకర్త తీసుకుని వచ్చి ప్రభు యేసు యేసుకు ఆపాదించి స్వయంగా దేవుడు కుమారుడైనటువంటి యేసు క్రీస్తును దేవా అని పిలుస్తున్నాడు దేవుడే తన కుమారుణ్ణి దేవా అని పిలిస్తే మన ప్రశ్న ఏంటి ఇంకా వాట్ ఈస్ యువర్ క్వశ్చన్ నా హీ ఈస్ గాడ్ ఇన్ మ్యానిఫెస్టేషన్ ఆఫ్ హ్యూమన్నెస్ కంటిన్యూ దేవా నీ సింహాసనము నిరంతరము నిలిచినది నీ రాజదండము న్యాయార్థమైనది నీవు నీతిని ప్రేమించి నీవు నీతిని ప్రేమించి దుర్నీతిని ద్వేషించి అందుచేత అందుచేత దేవుడు దేవుడు నీ దేవుడు నీ దేవుడు నీ తోటి వారి కంటే హెచ్చించినట్లుగా అభిషేకించిన తరువాత మరియు మరియు ప్రభు వెయిట్ మినిట్ మొదటిది దేవా అని అన్నాడు ఎవరు తండ్రి అయిన దేవుడే స్వయంగా దేవా అని పిలుస్తున్నాడు రెండవది ప్రభువ అని పిలుస్తున్నాడు కిరియాంగ్స్ అన్నటువంటి పదం అక్కడ థియోంగ్ అన్నటువంటి పదం ఇదే మాట ప్రభువా చదవండి భూమికి పునాదులు వేసి ఎవరు ఎందు భూమికి పునాదులు వేసినటువంటి కింగ్ దట్ ఫాలోయింగ్ ఏ ప్రభునైతే నీ హృదయములందు ప్రతిష్ఠించుకోమని ఈ రోజు ఈ మీకు చెప్పానో ఏ ప్రభు అయితే ఈ భూమి ఆకాశములను ఏలుతున్నాడు అని చెప్పానో హీఈస్ వరల్డ్ ఈ ప్రపంచానికి భూమి ఆకాశములకు పునాదులు వేసింది ఆయనే ఈ మాట ఎక్కడి నుంచి తీసుకొచ్చారు అనుకుంటున్నారు దిస్ ఇస్ అబౌట్ యహోవాను గురించి కీర్తనాకారుడు రాసినటువంటి ఒక కీర్తన ఇది దాన్ని తీసుకుని వచ్చి ఎవరు హెబ్రి గ్రంథకర్త ప్రభు అయిన యేసు క్రీస్తుకు ఆపాదించి చెప్తున్నాడు ప్రభువా నువ్వు ఆది భూమికి పునాది పునాదులు వేసి ఆకాశములు ఆకాశములు కూడా చేతి చేతి పనులు నువ్వు అవన్నీ అవన్నీ వస్త్రము వలె ఒకడు ఉత్తరీయం తీసేసినట్లుగా వాటిని మడిచివేస్తావు మడిచేసి పక్కనే వేస్తావు నువ్వు అవి వస్త్రము వలె అవి వస్త్రము వలె మార్చబడును గాని ఏకరీతిగానే ఉన్నావు ఏకరీతిగా ఉన్న దేవుడు The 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 king that you're following is eternal. The king that that following following is is eternal. పునాదులు వేసిన వాడు నీ రాజు ఈ భూమి ఆకాశములు తరిగిపోతాయేమో కానీ ఆయన ఎల్లప్పుడూ ఉండే రాజు ఆయన స్థాపించినటువంటి ఆయన ఆయన పరిశ్రమిస్తున్నటువంటి ఆయన విస్తరింప చేస్తున్నటువంటి ఆయన ఫలభరితం చేస్తున్నటువంటి ఈ రాజ్యంలోనికి వెల్కమ్ మై బ్రదర్ వెల్కమ్ దిస్ ఇస్ నాట్ జస్ట్ సమ్ చీప్ దట్ రిలీజన్ దైటింగ్ ఏదో ఒక చీప్ రిలిజన్ లేక నేను పిలుస్తున్నాను అనుకున్నావు నో దిస్ ఈస్ టు ద ఆఫ్ కింగ్స్ దిస్ ఈస్ అలీజన్స్ టు ద ఇన్ సెల్స్ అందుకనే యోహాన్ సువార్త మొదటి అధ్యాయం మొదటి వచ్చిన ఆది ఎందు వాక్యముండెను వాక్యము దేవుని యొద్ద వాక్యము దేవుడై ఉండెను ఆ వాక్యము శరీరధారి అయి కృపా సత్య సంపూర్ణుడిగా మన మధ్య డేరా వేసెను అన్నమాట ద కింగ్ దట్ ఫాలో ద కింగ్ దట్ టు నో ఈ భూమి ఆకాశములను సృజించినటువంటి వాడు ముగ్గురు భిన్నమైన వ్యక్తులు మీకు దేవుడిలో కనిపిస్తారు తండ్రి అయిన దేవుడు ఆది ఎందు దేవుడు భూమి ఆకాశములను సృజించెను అని మాట చేత సృజించటం మనం చూస్తాం దేవుడు అన్నటువంటి ఒక వ్యక్తి దేవుని మాట అన్నటువంటి ఇంకొక వ్యక్తి అప్పుడు జలముల పైన ఆత్మ అల్లాడుచుండెను అల్లాడుచుండెను అన్నప్పుడు అన్నప్పుడు వ్రాయబడినటువంటి మాటను పొదుగుచుండెను అని కూడా మనం అర్థం చేసుకోవచ్చు టు గివ్ టు దిస్ వరల్డ్ ఈ ప్రపంచానికి ఒక మంచి ఆకారం ఇవ్వటానికి భూమి నిరాకారముగాను శూన్యముగాను ఉన్న భూమిలో పరిశుద్ధాత్మ దేవుని యొక్క కార్యం ముగ్గురు వేరు వేరు వ్యక్తులు రైట్ ఫ్రం ద ఫస్ట్ వర్డ్స్ ఆఫ్ ది బైబల్ టు ద లాస్ట్ వర్డ్స్ ఆఫ్ ది బైబల్ ఇట్ ఈస్ ఆల్వేస్ ది త్రీ పర్సన్స్ ముగ్గురు వ్యక్తులు వ్యక్తి అంటే మనిషి కాదు వ్యక్తి అంటే చాయిస్ చేయగల వివేచన కల ఇమోషన్స్ అనగా భావనలు గల రిలేషన్స్ అనగా సంబంధములు పెట్టుకోగల వ్యక్తిని వ్యక్తి అని అంటారు చేతనను వ్యక్తి అని అంటారు సో గాడ్ ఎగ్జిస్ట్ ఇన్ త్రీ పర్సన్స్ తండ్రి కుమారుడు మరియు పరిశుద్ధాత్మ ఇన్ ద బిగినింగ్ ఒక ఆయన నన్ను అడిగారు ఈ విధంగా ఇది ఇది గ్రీక్ టెక్స్ట్ మీరు ఒకసారి అది వేస్తారా గ్రీక్ టెక్స్ట్ ఈ మాట మనం తిమోతి గ్రంథంలో లేదా తీతుకు రాసినటువంటి గ్రంథంలో చూడొచ్చు తీతు పత్రిక రెండవ అధ్యాయం పదమూడవ వచనము యేసుక్రీస్తును మహాదేవుడు అన్నటువంటి మాట అక్కడ చాలా స్పష్టంగా కనిపిస్తుంది అనగా మహాదేవుడును మన రక్షకుడును అయిన యేసుక్రీస్తు మహిమ యొక్క ప్రత్యక్షత కొరకు ఎదురు చూచుచూ ఉన్నాం మన నిరీక్షణ మన ఎవరి ప్రత్యక్షత కోసం మనం చూస్తున్నాము అనంటే మహాదేవుడైనటువంటి టునైట్ ఈరోజు రాత్రి పురాతన కాలము నుంచి శాశ్వత కాలము తన ప్రత్యక్షతను చూపిస్తున్నటువంటి ఈ రాజు ప్రత్యక్షత ఇంకా నీకు కనబడకపోతే ఇంకా నువ్వు ఆయనతో కలిసి ఉండకపోతే ఇంకా నువ్వు ఆయనతో చేయి కలపకపోతే ఈ నైట్ బిఫోర్ యూ లీవ్ దిస్ ప్లేస్ ఈ ప్రాంతాన్ని ఈ ప్రాంగణాన్ని విడిచిపెట్టి వెళ్ళటానికి ముందు మేక్ ఎ కమిట్మెంట్ ఆస్క్ స్కెమ్ ఒకసారి అడిగి చూడు కెన్ ఏంటి ఈయన అరిచరిచి చెప్తున్నాడు కెన్ యూ ప్లీజ్ నాకు కూడా ఆ ప్రకటన ప్రకాశం లేకపోతే నాకు కూడా ఆ ప్రకటన లేకపోతే నాకు కూడా ఆ ప్రత్యక్షత ఇస్తావా అని అడిగి చూడండి హీ ఈజ్ రైట్ హియర్ అండ్ టు తనను తాను అనావరణం చేసుకుని నీకు కనిపించగల నీతో మాట్లాడగల నీతో సంబంధానికి నీ తనతో సంబంధానికి నేను పిలవగల రాజు ఈ రాజు గ్రేట్ గాడ్ పరిశుద్ధాత్మనికి కూడా ఇదే దేవత్వమును ఆపాదించింది బైబిల్ గ్రంథం పద్నాలుగవ అధ్యాయం యోహాను సువార్త పదహారవ అధ్యాయం వ్యూహాను సువార్తల్లో పరిశుద్ధాత్ముడు దాన్ని ఏమంటారు మనతో ఎల్లప్పుడూ ఉండటానికి రావటం సర్వసత్యములోనికి నడిపిస్తాడని చెప్పటం మనల్లో మనతో ఉండగలడు అని చెబుతూ దేవునికి ఉండేటటువంటి గుణాలు సర్వశ్రేష్టమైన గుణాలు అన్ని చేయగల అన్ని చోట్ల ఉండగల అందరూ ప్రార్థనలు వినగల ఒకే చోట ఒకే సమయంలో అన్ని దేశాల్లో ఉండగల దేవత్వమును కేవలము పరిశుద్ధాత్మకు ఆపాదించారు బైబిల్ గ్రం బైబిల్ గ్ర గ్రంథకర్తలు సో దర్ త్రీ పర్సన్స్ ముగ్గురు వ్యక్తులకు బైబిల్ గ్రంథం దేవత్వమును ఆపాదించింది మొదటిది తండ్రి అయిన దేవుడు రెండవది కుమారుడైన దేవుడు మూడవది పరిశుద్ధాత్ముడైన దేవుడు అండ్ దాట్ ఈజ్ వెరీ సురీన్ ఎ వెరీ ఇంపార్టెంట్ ఆస్పెక్ట్ దట్ యూ షుడ్ లర్న్ టు రెప్రజెంట్ దిస్ కింగ్ ఈ రాజును ఈ రాజుకు ప్రాతినిధ్యం ఒకవేళ నువ్వు కలిగి ఉండాలి అని అంటే యుట్ నో ఎవరి రాజు హీ ఎగ్జిస్ట్ ఇన్ త్రీ పర్సన్స్ ఈ రాజు ముగ్గురు వ్యక్తులుగా తనను తాను బయలుపరుచుకున్నటువంటి రాజు సో బైబుల్ ఏం చెప్తుంది అని అంటే తండ్రి ఈజ్ ఈక్వల్ టు దేవుడు కుమారుడు ఇస్ ఈక్వల్ టు దేవుడు పరిశుద్ధాత్ముడు ఇజ్ ఈక్వల్ టు దేవుడు కాబట్టి ఇప్పుడు ప్రశ్నలు రావచ్చు అయితే మీకు ముగ్గురు దేవుళ్ళు ఉన్నారా ఒక ఆయన నిన్ను ఇలా అడిగాడు నేను నేను ఎక్కువగా పనిచేసేటటువంటి పనిచేసే వారి మధ్య ఎక్కువగా ప్రశ్నలు అడుగుతూ ఉంటారు వారు చదివే గ్రంథం వాళ్ళ కథ నేర్పింది కాబట్టి వాళ్ళు ప్రశ్నలు అడుగుతారు ఆయన అన్నారు తండ్రి దేవుడు ఒకటి కుమారుడు దేవుడు రెండు పరిశుద్ధాత్ముడు దేవుడు మూడు ఒకటి ప్లస్ ఒకటి ప్లస్ ఒకటి మూడయ్యాయి కదా అని అన్నాడు నేను అన్నాను ప్లస్ పెట్టమని ఎవరు చెప్పాడు నీకు కూడికలు చేయమని ఎవడు చెప్పాడు నీకు నేను చెప్పాను వన్ ఇంటూ వన్ ఇంటూ వన్ చేయి అన్నాను ఆ వన్ వచ్చింది కదా అంటున్నాడు సో దేవుడు అనేటటువంటి కాన్సెప్ట్ను మ్యాథమెటిక్స్ అనే కాన్సెప్ట్ లేకి యూ కెనాట్ రిడ్యూస్ ఎట్ ఇఫ్ యూ స్టిల్ టు యాడ్ నాట్ మల్టిప్లై అడిషనే చేస్తాను అనంటే దేవుడు అనంతుడు వై డోంట్ యాడ్ ఇన్ఫినిటీ ప్లస్ ఇన్ఫినిటీ ప్లస్ ఇన్ఫినిటీ అన్నారు ఏమచ్చిందంటే ఇన్ఫినిటీ అన్నాడు అయిపోయిందా అని అడిగారు ఆర్ గాడ్ హీ రివీల్స్ ఇన్ సెల్స్ ఇన్ త్రీ పర్సన్స్ బట్ ఈస్ వన్ గాడ్ మీకు స్క్రీన్ మీద కనిపిస్తున్నటువంటి ఈ బొమ్మ మన దేవుడు కాదు ఈ బొమ్మకు టెంకాయలు కొట్టేసి లేకపోతే ఊదిబెత్తీలు ఎత్తు అంటించేసి చేయిబాకండి దట్ ఈస్ నాట్ ద పర్పస్ ఐ జస్ట్ మనం అక్షరాలతో ఈ విధంగా దేవుడు అని రాసే ప్రయత్నం చేస్తాము అలాగే ఒక పిక్టోరియల్ రిప్రజెంటేషన్లో మీ ముందు అది పెట్టాను తండ్రి ఈజ్ దేవుడు కుమారుడు ఈజ్ దేవుడు పరిశుద్ధాత్ముడు ఈజ్ దేవుడు బట్ తండ్రి ఈజ్ నాట్ కుమారుడు కుమారుడు ఈజ్ నాట్ హోలీ స్పిరిట్ పరిశుద్ధాత్ముడు ఈజ్ నాట్ ద ఫాదర్ ఈ క్లారిటీ మీకుంటే చాలు That's all you need to know, and you will understand that he exists as a community, he exists as a family. The closest example that God gave to human beings about Himself is. Chala the guragauna twenty vokhe vokhe example. Konthamans jhutu untar nilu vokhe example ei nilu fridjalo berte ice gada utri poimito berte. ఏమవుద్ది ఆవిరవుతుంది చూసారా నో దట్స్ నాట్ క్లోజ్ ఎట్ ఆల్ ఒకే సమయంలో నీళ్లు ఒకే సమయంలో నీళ్లు ఐస్ గడ్డలు మరియు ఆవిరి ఉంటుందా ఉండదు బట్ హీజ్ ఒకే సమయంలో తండ్రి కుమారుడు పరిశుద్ధాత్మ దే ఆర్ గాడ్ హౌ డూ వీ అండర్స్టాండ్ ద క్లోజెస్ట్ ఎగ్జాంపుల్ దట్ గాడ్ గేవ్ ఈజ్ యూ యు ఆర్ ది క్లోజెస్ట్ ఎగ్జాంపుల్ యూ ఆర్ ది క్లోజెస్ట్ ఎగ్జాంపుల్ దేవుడు నరుడు నరుణ్ణి తన స్వరూపమందు తన పోలిక చొప్పున చేశాడు స్త్రీని గాను పురుషునిగాను చేశాడు వన్ హ్యూమన్ బట్ స్త్రీ మరియు పురుషుడు స్త్రీ సంపూర్ణమైనటువంటి మనిషేనా ఎస్ పురుషుడు సంపూర్ణమైనటువంటి మనిషేనా ఎస్ ఆది రెండవ అధ్యాయంలో ఈ రెండు వేరు వేరు శరీరములు టూ డిఫరెంట్ బాడీస్ వెన్ దే కమ్ టుగెదర్ దే ఆర్ కాల్డ్ ఏక శరీరం ఒకే శరీరం ఎహాద్ అన్న పదం అక్కడ కూడా వాడాడు దిస్ ఇస్ నాట్ కంప్లీట్ ఎగ్జాంపుల్ అది కంప్లీట్ ఎగ్జాంపుల్ కాదు బికాస్ దేవునికి సమానమైనది ఇంకేది లేదు ఏది లేదు బట్ ది క్లోజెస్ట్ ఎగ్జాంపుల్ కొద్దిగా మనం అర్థం చేసుకోవటానికి ఉపయోగపడేది అదొకటి మాత్రమే సో తండ్రితో చేసిన ప్రార్థన వేరొక ఆదరణకర్తను పంపిస్తాను అని చెప్పినటువంటి మాటలు పరిశుద్ధాత్ముడు మనలో పనిచేస్తూ ఆరాధనకు తండ్రికి ఆరాధన చేయటం కోసం చేసే ప్రోత్సాహం దేవుని వాక్యం మాట్లాడేటప్పుడు తండ్రి కుమారుడు మరియు పరిశుద్ధాత్మల మధ్య వేరు వేరు వ్యక్తులుగా వారి మధ్య సంభాషణ జరిగినట్లుగా మనకు చాలా స్పష్టంగా కనిపిస్తుంది ఒకవేళ మనం లేదు లేదు ఆయన తండ్రే కుమారుడుగా వచ్చాడు కుమారుడే పరిశుద్ధాత్మగా వచ్చాడు అని అంటే ఆయన చేసిన ప్రార్థన డ్రామా వేస్తున్నట్ల ఎలి ఎలి సభక్తాని అని అన్న మాట డ్రామాన ఇస్ ఇట్ ఎ డ్రామా జీసస్ ఆన్ ద క్రాస్ నిజముగానే తండ్రితో మాట్లాడాడు ఆయన అడిగాడు నన్ను అవును ఏ ప్రభు మరి ఇక్కడ సిలో చనిపోయాడు కదా దేవుడు అంటున్నావు కదా సిలో ఏ దేవుడు చనిపోయినప్పుడు ప్రపంచాన్ని ఎవరు నడిపించారు అని అడిగాడు ఫస్ట్ థింగ్ జీసస్ ద డెత్ ఆఫ్ జీసస్ ఈజ్ టు కిల్ ద డెత్ ఇట్ సెల్ఫ్ ప్రభు అని యేసు క్రీస్తు మరణాన్ని కౌగులించుకున్నది మరణం కళ్ళల్లో కళ్ళు పెట్టి చూసిన కారణం ఎందుకు అని అంటే టు కిల్ ద డెత్ ఇట్ సెల్ఫ్ మరణాన్ని చంపటం కోసం సో లెట్స్ కీప్ దట్ సాయి బట్ ముగ్గురు దేవుళ్ళు కాకుండా త్రియేక దేవుడు అన్నటువంటి కాన్సెప్ట్ నమ్మే వారికి ఈ ప్రాబ్లమే కాదు ఆయన మూడు రాత్రింబగళ్ళు భూగర్భములో ఉన్న దేవుడే సింహాసనాశినుడైనటువంటి తండ్రి ఆయనను మృతులలో నుండి లేపుతున్నటువంటి పరిశుద్ధాత్మ దేవుడు ఆయన మృతుల లోకంలోనికి దిగిపోయి వారికి అందించినటువంటి సువార్థ ఇట్ స్టిల్ టాక్స్ అబౌట్ గాడ్ దాట్ ఈజ్ స్టిల్ దే దాట్స్ ద బ్యూటీ ఆఫ్ అండర్స్టాండింగ్ ద స్క్రిప్చర్స్ పరిశుద్ధ పరిశుద్ధ లేఖనాలను అర్థం చేసుకుంటే మనకు వచ్చేటటువంటి స్పష్టత అది సో ఐక్యత గల దేవుడు సృష్టి కార్యమందు ఐక్యత పతనములో ఉన్న మనిషిని తిరిగి నేను రక్షిస్తాను అని చెప్పిన మాటల్లో ఐక్యత సిలువ కార్యంలో ఐక్యత మరణంలో ఐక్యత పునరుత్నంలో ఐక్యత తిరిగి ఈ భూమి ఆకాశములను ఐక్యపరిచేటటువంటి ఈ మహా సంకల్పంలో ఐక్యత ఒకసారి ఎఫస్యూలకు రాసిన పత్రిక మొదటి అధ్యాయం పదవ వచనం వాట్ ఈస్ ఇట్ దట్ ఇస్ ట్రయింగ్ టు అచీవ్ ఇంతకు ప్రభు ప్రభు ఏం చేయాలనుకుంటున్నాడు ఆయనకు ఉన్నటువంటి ప్రణాళిక ఏమిటి మొదటి అధ్యాయం పదవ వచనం ఈ సంకల్పం దేవునికి ఒక సంకల్పం ఉంది ఆ సంకల్పాన్ని బట్టి దేవుడు ఒకటి నిర్ణయించుకున్నాడు వాట్ ఈస్ ఎట్ అయన పరలోక గాని భూమి మీద ఉన్నవే గాని సమస్తమును క్రీస్తునందు ఏకముగా సమకూర్చవలనని తనలో తాను నిర్ణయించుకుని డెసిషన్ ఆఫ్ గాడ్ దేవుని యొక్క నిర్ణాయక చిత్తం ఏమిటి అని అంటే ఇట్ ఈస్ నాట్ అబౌట్ పికింగ్ పీపుల్ హియర్ అండ్ దేర్ ఏరుకుని వేరే లోకంలోకి వెళ్ళిపోవటం కాదు దట్ నాట్ వాట్ డిజైర్ ఇస్ హిస్ డిజైర్ ఇస్ భూమి ఆకాశములను ఐక్యపరచటం టు బ్రింగ్ హెవెన్స్ అండ్ ది ఎర్త్ టుగెదర్ అండ్ దట్ ఈస్ డన్ బికాస్ ఆఫ్ దిస్ కింగ్ ఈ రాజు ఈ రాజు చేస్తున్నాడు ఈ క్రీస్తులో పరలోకం ముందున్నే కానీ భూమి మీద ఉన్నవే కానీ సమస్తాన్ని ఐక్యపరచడానికి తండ్రి ఇష్టపడుతున్నాడు కొలసీలకు రాసిన పత్రికలో ఇదే మాట కనిపిస్తుంది అవి ప్రధానులైనా దూతలైన అవి ఏ అధికారులైనా సరే సింహాసనములైనా సరే ప్రతి ఒక్కటి ఈయన కోసం ఈయన ద్వారా ఈయనను బట్టి సర్వము నడుస్తున్నాయి హీ ఈజ్ ద ప్రోటోటోకాస్ అని చెప్పాడు ఆయన అన్నిటికంటే ముందున్నవాడు ఆయన అన్నిటికంటే శ్రేష్ఠుడు అని చెప్పింది ఈ రాజు గురించి దిస్ ఈస్ ద దింగ్ దట్ ఐఎమ్ ఇన్వైటింగ్ యూ టు ఫాలో ఆర్ టు సబ్స్క్రైబ్ టు స్క్రీన్ మీద మీకు కనిపిస్తున్నటువంటి ఒకసారి ఆ టేబుల్ కనుక చూస్తే దేవునిగా పిలువబడతాం తండ్రి దేవునిగా పిలువబడ్డాడు కుమారుడు దేవునిగా పిలువబడ్డాడు పరిశుద్ధాత్ముడు దేవునిగా పిలువబడ్డాడు సృష్టికర్తగా తండ్రి కుమారుడు పరిశుద్ధాత్మ పిలువబడ్డారు మృతులను లేపినవాడుగా తండ్రి కుమారుడు పరిశుద్ధాత్మ పిలువబడ్డారు సర్వ వ్యాపిగా తండ్రి కుమారుడు పరిశుద్ధాత్మ పిలువబడ్డారు సర్వజ్ఞులుగా తండ్రి కుమారుడు పరిశుద్ధాత్మ పిలువబడ్డారు ప్రాణప్రదాతగా తండ్రి కుమారుడు పరిశుద్ధాత్మ పిలువబడ్డారు సహవాసం చేయువాడుగా అనగా వ్యక్తిగా తండ్రి కుమారుడు పరిశుద్ధాత్మ పిలువబడ్డారు ఇలా ప్రతి ఎవ్రీ అట్రిబ్యూట్ దట్ అసైన్ టు టు ఆల్ పర్సన్స్ సో లెట్ మీ టెల్ యూ కెన్ యు షో మీ యు హ్యాండ్స్ మీ చేతులు చూపిస్తారా ఒకసారి కెన్ యూ ప్లీజ్ షో మీ యు హ్యాండ్స్ రెండు చేతులు చూపించండి ద స్పెల్లింగ్ చాలు ద స్పెల్లింగ్ ఆఫ్ హ్యాండ్స్ హెచ్ ఏఎన్ డిఎస్ రిమెంబర్ దిస్ అండ్ దిస్ విల్ హెల్ప్ యూ హెచ్ స్టాండ్స్ ఫర్ ఆనర్ తండ్రికున్న ఘనత యావత్తు కుమారుని దగ్గర ఉంది తండ్రికి ఇచ్చినటువంటి ఆరాధన కుమారునికి ఇచ్చారు తండ్రికి ఇచ్చినటువంటి ఫాలోయింగ్ కుమారుడికి ఇవ్వాలి తండ్రి స్వరము కుమారుని స్వరము ఆనర్ ఆఫ్ గాడ్ ఈ బైబిల్ చెప్తాం ఏ స్టాండ్స్ ఫర్ అట్రిబ్యూట్స్ ఆయనకున్నటువంటి గుణ లక్షణాలు తండ్రికి ఉన్న సకల గుణ లక్షణాలు కుమారునికి కనిపిస్తాయి పరిశుద్ధాత్మక కనిపిస్తాయి అట్రిబ్యూట్స్ ఉదాహరణకు సర్వవ్యాప్తి సర్వజ్ఞత సర్వము చేయగల సర్వశక్తిమంతత్వం వగైరా వగైరా ప్రేమ న్యాయము తీర్పు తీర్చటం వగైరా వగేరా దేవుడు ఆయనకున్నటువంటి పేర్లు మంచి కాపరి విశ్రాంతి దినముకు ప్రభువు దేవాలయమునకు ప్రభువు దేవాలయం కంటే గొప్పవాడు సైన్యములకు అధిపతి యొక్క యహోవా యహోవా అన్న పేరు యహ్వే అన్న పేరు రక్షకుడు అన్న పేరు యు నేమ్ ఎ నామన్ క్లేచర్ యు నేమ్ ఎ వర్డ్ అబౌట్ గాడ్ ద సేమ్ థింగ్ అప్లైస్ టు జీసస్ ఇస్ వెల్ ఎన్ నేమ్స్ ఆన్ అట్రిబ్యూట్స్ నేమ్స్ డీ స్టాండ్స్ ఫర్ డీడ్స్ పనులు తండ్రి చేసే ప్రతి పని కుమారుడు చేస్తాడు సృష్టి కార్యమును మొదలుకొని తిరిగి నూతన సృష్టిని చేసే కార్యం వరకు కుమారుడు ఈక్వలే కో ఈక్వల్ అండ్ కో ఇటర్నల్ సమానంగా సమయం అన్నది పుట్టక ముందు నుంచి ఆది అన్నది పుట్టక ముందు నుంచి ఆయన మాట్లాడుతూ వస్తున్నటువంటి వారు ద డీడ్స్ ఆఫ్ గాడ్ ఆర్ డన్ బై జీజస్ హిమ్సెల్ఫ్ ఫైనల్ గా సీట్ ఎస్ హెచ్ ఏ ఎన్ డి అండ్ ఎస్ స్టాండ్స్ ఫర్ సీట్ సింహాసనం తండ్రి సింహాసనమును అధిష్ఠించగలిగినటువంటిది తండ్రి సింహాసనం మీద కూర్చోగలిగినటువంటి ఏకైక వ్యక్తి ద కింగ్ దట్ యు ఫాలో ప్రభు విత్ దురదృష్టం ఏమిటి అని అంటే ఇంత గొప్ప రాజు ఇంత గొప్ప ప్రభు ఇంత గొప్ప సృష్టికర్త ప్రపంచములను శాసించగలిగినటువంటి సృష్టికర్త పిల్లలమై ఉండి వి సమ్ టైమ్స్ వి థింక్ మనం ఏమనుకుంటామంటే అప్పుడప్పుడు నేను చాలా గొప్ప ఉందనుకుంటాను నేను లేకపోతే ఈ ప్రపంచం అనుకుంటాం బట్ నీకున్నటువంటి ఆధిక్యత ఏంటో తెలుసా నీకున్నటువంటి ఆధిక్యత ఒకవేళ ఈ రోజు వరకు నీకు ఆధిక్యత లేకపోతే ఈరోజు ఆ నిర్ణయం తీసుకుని వెళ్లాల్సినటువంటి ఆధిక్యత ఏంటో తెలుసా యు బిలాంగ్ టు దిస్ కింగ్ దేవుడు తన ఇచ్చి సంపాదించినటువంటి ప్రజలు మీరు దేవుడు తన ఇచ్చి సంపాదించినటువంటి రక్తం ఇది క్షమించండి సంఘం ఇది ఏ దేవుడు స్వరక్తమిచ్చాడు ఓన్లీ ఒక్క దేవుడు స్వరక్తమిచ్చాడు అండ్ దట్ ఈస్ జీజస్ క్రైస్త్ రైట్ గాడ్ ఇన్ ఫ్లష్ దేవత్వం యొక్క సర్వ పరిపూర్ణత ఆ శరీరం అందు నివసించిన కొలశీలకు రాసిన పత్రిక దేవత్వం యొక్క సర్వ సంపూర్ణత ఆయనలో ఉండటం దాట్ ఈస్ ద గాడ్ దైంగ్ టు ఇంట్రడ్యూస్ యూ టు ఆ రాజు ఆ రాజు మీకు ప్రతిగా ఆ రాజు నీ కోసం ఆ రాజు నీ యొక్క నీకు ప్రతిగా చే ఎక్కటం నిన్ను నీ మధ్య వచ్చి ఆయన నివాసం చేయటం కోసం ఆయన ఈ పని చేయటం దాట్ ఈజ్ వాట్ మేక్స్ యూ ఫ్రెషస్ అది మిమ్మల్ని చాలా ఎక్కువ విలువగలవాళ్ళగా చేస్తుంది మాట్లాడేవాడు ప్రేమ హృదయాంతరంగములను వెతకటం రక్షణ శాశ్వత ఆనందం తండ్రికి తండ్రి ఏ విధంగా చేయగలడో కుమారుడు సేమ్ టు సేమ్ స్వభావమందు ఐక్యత చిత్తమందు ఐక్యత మహిమలో ఐక్యత కార్యసిద్ధిలో ఐక్యత అన్నింటిలోనూ తండ్రి కుమార పరిశుద్ధాత్మల మధ్య ఉన్నటువంటి కోఆర్డినేషన్ తండ్రి కుమార పరిశుద్ధాత్మల దగ్గర ఉన్నటువంటి ఏక చిత్తం వన్ డిజైన్ వన్ బొల్యూషన్ ఆనరింగ్ ఈ చద బ్లెస్సింగ్ ఈ చద ఒబేయింగ్ ఈ చద రెస్పెక్టింగ్ ఈ చద దేవుడు బహుళత్వములో గనక లేకపోతే యూ కెనాట్ డిఫైన్ ఆనర్ యూ కెనాట్ డిఫైన్ ఫ్యామిలీ యూ కెనాట్ డిఫైన్ జడ్జ్మెంట్ యూ కెనాట్ డిఫైన్ డిగ్నిటీ యు ఈ క్వాలిటీస్ అన్నీ కూడా దేవుడు సృష్టించిన తరువాత నేర్చుకోవాల్సి ఉంటుంది ఇఫ్ గాడ్ ఈజ్ లర్నింగ్ సంథింగ్ ఇఫ్ గాడ్ ఈజ్ డిపెండెంట్ దేవుడు సృష్టి మీద ఆధారపడి కొన్ని లక్షణాలు తనలో కలిగింపు చేసుకుంటే ఆయన దేవుడే కాకుండా పోతాడు అండ్ దాట్ ఈస్ ద రీజన్ బైబిల్ వెరీ క్లియర్లీ టాక్స్ పైరు చాలా స్పష్టంగా చెప్తుంది మన దేవుడు మనము అనుసరించే దేవుడు ఈయన గొప్ప రాజు ఈయన త్రిత్వమై ఉన్నాయి